ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించుచుండగా నీ మాటల ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనము. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనము. నేను నీకు తోడై ఉన్నాను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. నేను నీకు తోడై ఉన్నాను. ఈరోజు నీకు సహాయం చేసేవారు లేరని, ఈరోజు నిన్ను అర్థం చేసుకునేవారు లేరని నువ్వు దిగులు చెందుతూ ఉన్నవేమో, నీకు తోడు ఎవరు లేరని కలత చెందుతున్నవేమో. దేవుని మాట నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారితో యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు. నీకు ఈ మాటలు వింటున్నటువంటి నీకు ఆయన తోడై ఉన్నాడు అంటున్నాడు. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే ఈ వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు సహాయం చేసేవారు లేరని, నీకు ఆదరించేవారు లేరని నువ్వు నిరాశలో ఉన్నట్లయితే దేవుని మాట, దేవుని వాక్యము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు అంటున్నాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే మనము ఎలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేసినా, ఎలాంటి స్థితిలో మనమున్న దిగులు చెందవలసిన అవసరము లేదు. ఎందుకు అంటే ఆయనే సర్వ సృష్టికి కారణభూతుడు, ఆయనే సర్వాధికారి, ఆయన చేతిలో సమస్తము కూడా ఉన్నాయి. కాబట్టి సమస్తము కలిగినటువంటి దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు నేను కలత చెందవలసిన అవసరము ఎంత మాత్రము లేదు. మనకి ఏమి కావాలో సమస్తము కూడా ఆయన మనకి సమకూర్చాడు. అయితే ఆ యొక్క సమయము కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. అవి మనకి ఇవ్వటానికి సమయము కోసము ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి, నీ ఉద్యోగంలో ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి, నువ్వు నీ వ్యాపారంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నువ్వు తొందరపడకు. నీవు దిగులు పడి అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకు అంటే నీకు ఆయన తోడై ఉన్నాడు. దేవుడు మనకి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప దేవుడు మనకి తోడుగా ఉంటే మనము దిగులు చెందవలసిన అవసరము లేదు, మనము కలత చెందవలసిన అవసరం లేదు. షద్రక్, మేషక్, అబేద్నెగోలను ఆ యొక్క అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళు ఏమాత్రము కూడా దిగులు చెందలేదు. ఎందుకంటే మా దేవుడు మాకు తోడై ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. మా దేవుడు మాకు తోడై ఉన్నాడు. ఇందులోంచి రక్షించగల సమర్థుడు.
అని వాళ్ళు అంత విశ్వాసముతో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో నువ్వు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో, నీ కుటుంబంలో, నా జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే, ఎవరు సహాయం చేయలేని స్థితిలో ఉన్నా సరే మనము దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనకి తోడై ఉన్నాడు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనము కలత చెందవలసిన అవసరము లేదు. ఆయనే మనకి సహాయము చేస్తాడు. ఎంత మాత్రమును ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క అగ్నిగుండములో కూడా వాళ్ళు క్షేమముగా ఉన్నారు. ఈరోజు నీవు నేను ఉన్నటువంటి పరిస్థితులను చూసి దిగులు చెందుతా ఉన్నామేమో, కలత చెందుతున్నామేమో, కృంగిపోతున్నామేమో, కానీ దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఈ మాటలు నువ్వు ఏ సమయంలో విన్నా సరే, ఈ మాటలు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఈ మాట యందు నమ్మకం ఉంచి, ఈ మాట యందు విశ్వాసం ఉంచు. నేను నీకు తోడై ఉన్నానని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు, కలత చెందవలసిన అవసరం లేదు. ప్రతి విషయంలో ఆయనే నీకు నాకు సహాయం చేసి నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.